అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మోజుజాతులను గురించి చెప్పాలంటే, అంటే ఆయన యొక్క మహిమలను గురించి చెప్పాలంటే మనకు మన జీవితం సరిపోదు. ఆయన జీవితంలో అల్లాహ్ ఆజ్ఞతో అనేక మహిమలను, మోజుజాతులను ప్రదర్శించారు. అయితే వాటిలో అత్యంత ముఖ్యమైనది ఖయామత్ వరకు నిలిచి ఉండే ఒక మహిమ మాత్రం ఈరోజు మేము ముందు ప్రస్తావించబోతున్నాం. అదేమిటంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అత్యంత పెద్ద మహిమ, అత్యంత పెద్ద మోజిజాత్ వచ్చేసి అల్ ఖురాన్. దీన్ని స్వయంగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారే తెలియజేస్తున్నారు. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారి ఉల్లేఖనం ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, ప్రవక్తలందరికీ మహిమలు అనుగ్రహించబడ్డాయి, మోజుజాతులు అనుగ్రహించబడ్డాయి. వాటి ప్రకారం మనుషులు వారిపై విశ్వాసాన్ని తెచ్చేవారు. అనుగ్రహించబడినటువంటి మహిమల ఆధారంగా వారి మీద ప్రజలు విశ్వాసం తెచ్చేవారు. అయితే అల్లాహ్ తఆలా నాకు వహీ అనుగ్రహించాడు, అంటే ఖురాన్ అనుగ్రహించాడు. అల్లాహ్ నా వైపు వహీ పంపాడు. నాకు నమ్మకం ఉంది, ఖయామత్ రోజున ఆ ప్రవక్తలందరికంటే నా అనుచరులు అధికంగా ఉంటారు అని. సుబ్హానల్లాహ్. అల్లాహ్ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, ఇదే ఖురాన్ గనక ఒక పర్వతం పైన మేము అవతరింపజేసి ఉంటే ఆ పర్వతం ఆ శక్తికి తట్టుకోలేక ఇసుక రేణువుల్లాగా మారిపోయేది, చల్లాచెదురైపోయేది అని పలుకుతున్నాడు. కానీ అల్లాహ్ తఆలా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హృదయ ఫలకాన్ని అత్యంత విశిష్టంగా తీర్చిదిద్దాడు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అన్ని మహిమలు ఆ కాలానికి ఉన్నటువంటి విధంగా మనకు కనిపిస్తే ఒక్క ఖురాన్ మాత్రం ఖయామత్ వరకు నిలిచి ఉంటుంది. ఇంకొక విశేషం ఏమిటంటే, ముస్లింలు అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మహిమైనటువంటి ఈ ఖురాన్ను చూసే వాళ్ళు ముస్లింలు అవడం జరుగుతుంది. ఇది ఖయామత్ వరకు కొనసాగుతుంది. ఇంకొక విశేషం ఏమిటంటే, ఖురాన్ ఏ విధంగా మనకు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మహిమ అయింది అంటే, ఇంతకుముందు కూడా అల్లాహ్ తఆలా ప్రవక్తలకు పుస్తకాలను అంటే దివ్య గ్రంథాలను ఇచ్చాడు. ఉదాహరణకు మూసా అలైహిస్సలాం గారికి ఇచ్చినటువంటి తౌరాతు గ్రంథం, దావూద్ అలైహిస్సలాం గారికి ఇచ్చినటువంటి జబూర్ గ్రంథం, ఈసా అలైహిస్సలాం గారికి ఇచ్చినటువంటి ఇంజీల్ గ్రంథం. ఈ విధంగా ఇంతకు ముందు కూడా అల్లాహ్ తఆలా ప్రవక్తలకు దివ్య గ్రంథాలను అనుగ్రహించాడు. అయితే అప్పటికి ఇప్పటికీ పరిస్థితి తేడా ఏమిటి అంటే, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మక్కాలోని నిరక్షరాస్యుల ప్రజల మధ్య అల్లాహ్ తఆలా జనింపజేశాడు మరియు ఆయన్ను ఉమ్మీగా చేశాడు. అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాయడం కానీ చదవడం కానీ ప్రజలు ఏనాడూ చూడలేదు. ఆయనకు స్వయంగా అల్లాహ్ తఆలానే నేర్పేవాడు. ఆయన ఏ రోజు కూడా చదవలేదు, ఏ రోజు కూడా ఆయన రాయలేదు. ఈ విషయం గురించి అల్లాహ్ తఆలా ఖురాన్లో సూరా జుమాలో రెండవ ఆయతులు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఆయనే నిరక్షరాస్యులైన జనులలో స్వయంగా వారిలో నుండే ఒక ప్రవక్తను ప్రవహింపజేశాడు. ఆయన వారికి అల్లాహ్ వాక్యాలను చదివి వినిపిస్తున్నాడు.
వారిని పరిశుద్ధపరుస్తున్నాడు, వారికి గ్రంథాన్ని, వివేకాన్ని బోధిస్తున్నాడు. అంతకుముందు వారు స్పష్టమైన మార్గ విహీనతకు లోనై ఉండేవారు. అల్లాహ్ తాలా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నిరక్షరాస్యుల్లో నుంచి ప్రభవింపజేసి ప్రపంచాన్నంతటికీ జ్ఞానాన్ని ఇచ్చేవారిగా అల్లాహ్ తాలా తయారు చేశారు. ఈ ఖురాన్ అనేది ఏదైతే ఉందో అల్లాహ్ తాలా దీని ద్వారా మునుపటి గ్రంథాలను ధృవీకరిస్తున్నాడు. ఆ గ్రంథాలలో మనుషులు ఇంతకుముందు వాటిలో చేర్చినటువంటి వాక్యాలను, అందులో జరిగినటువంటి తప్పొప్పులను, మనిషి చేసుకున్నటువంటి దుష్కార్యాలను, మూఢనమ్మకాలను ఎత్తి చూపిస్తున్నాడు. తద్వారా ఖురాన్ను ఖయామత్ వరకు ఒక స్పష్టమైన గ్రంథంగా అల్లాహ్ తాలా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా అవతరింపజేశాడు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నిరక్షరాస్యుల్లో నుంచి అల్లాహ్ తాలా ప్రభవించి ఉండకపోతే అప్పట్లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఈయన మునుపటి గ్రంథాలను చూసి చెప్తున్నాడేమో అని చెప్పేసి భావించేవారు. కానీ అల్లాహ్ తాలా దీన్ని కూడా ఆయన మీదకి రాకూడదు, ఇలా కూడా ప్రజలు అనుకోకూడదు అని నలభై సంవత్సరాల పాటు ప్రజలందరూ సాక్ష్యంగా ఉన్నారు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ రోజు రాయలేదు, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ రోజు చదవలేదు, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ రోజు ఎవరి దగ్గర శిష్యరికం తీసుకోలేదు. అల్లాహ్ తాలా దీన్ని ఒక స్పష్టమైన నిదర్శనంగా ప్రజల ముందు ఉంచాడు. ప్రళయ దినం వరకు ప్రజలందరికీ మార్గదర్శిగా నిలిచేటువంటి ఖురాన్ను అల్లాహ్ తాలా ఆయనపై అవతరింపజేశాడు. ఖురాన్ యొక్క విశిష్టత మిగతాటి గ్రంథాల్లో పోలిస్తే ఇందులో ఏం విశిష్టత ఉంటుంది అంటే అల్లాహ్ తాలా మనతో సంభాషించినటువంటి విధంగా ఉంటుంది. అంటే మనం అడిగిన ప్రశ్నలకు సంభాషించినటువంటి విధంగా, సమాధానం చెప్పిన విధంగా ఉంటుంది. ఖురాన్ ఒక్కసారిగా ఒకే ఒక్క పుస్తకంగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అవతరింపలేదు. ఇరవై మూడు సంవత్సరాల పాటు వచ్చినటువంటి పరిస్థితులకు అనుగుణంగా, అక్కడ ఏర్పడినటువంటి పరిస్థితులకు అనుగుణంగా ప్రజలు తీసుకొచ్చేటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయతు, ఒక్కొక్కసారి రెండు ఆయతులు, ఒక్కొక్కసారి ఒక సూరా, ఈ విధంగా ఇరవై మూడు సంవత్సరాల పాటు అల్లాహ్ తాలా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హృదయ ఫలకంపై దీన్ని అవతరింపజేశాడు. కాబట్టి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అత్యంత పెద్ద మోజిజాత్, అత్యంత పెద్ద మహిమ వచ్చేసి ఖురాన్. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయనపై మొట్టమొదటిసారి వహీ అవతరించినటువంటి రోజున కూడా ఆయన ఉపవాసాన్ని పాటించి అల్లాహ్ తాలా కృతజ్ఞత తెలిపేవారు. మనము అల్లాహ్ తాలా మనకు అనుగ్రహించినటువంటి ఖురాన్ను చదివి అల్లాహ్ తాలాకు కృతజ్ఞత తెలుపుదాం. ఇన్షా అల్లాహ్ ప్రతి ఒక్కరూ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన ప్రేమ ఉన్నట్లయితే ఆయన హృదయ ఫలకంపై అల్లాహ్ తాలా అవతరింపజేసినటువంటి ఈ ఖురాన్ గ్రంథాన్ని చదివి అర్థం చేసుకొని దానిపైన జీవించేటువంటి పని చేయవలసిందిగా విజ్ఞప్తిస్తూ అల్లాహ్ తాలా మనందరికీ ఖురాన్ గ్రంథాన్ని చదివే భాగ్యాన్ని కలిగించాలని చెప్పేసి దువా చేస్తూ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.